అందరికీ నమస్కారం. CM సంచలన నిర్ణయం అయితే తీసుకున్నారు. ఆ నిర్ణయానికి వెంటనే క్యూ కట్టిన ప్రజలు. అప్డేట్ అయితే ఆ వివరాలు చెప్పడం కోసం ఈ వీడియో అయితే చేస్తున్నాను. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలామంది ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ అయితే చూస్తున్నారు. ప్రభుత్వం నుంచి వచ్చే ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోను ఒక లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. తెలంగాణ ప్రభుత్వం ప్రకటించిన ట్రాఫిక్ పెండింగ్ చలాన్ డిస్కౌంట్ ఆఫర్కు వాహనదారుల నుంచి అనూహ్య స్పందన లభిస్తోంది. డిసెంబర్ 26ని ఆఫర్ అమల్లోకి రాగా కేవలం 3 రోజుల్లోనే రాష్ట్ర వ్యాప్తంగా 9.5 లక్షలకు పైగా అంటే 9,61,000 చలనాలు అయితే క్లియర్ అయ్యాయని చెప్తున్నారు. వీటి ద్వారా ఆల్మోస్ట్గా 8,44,00,000 ఆదాయం సమకూరినట్లు రవాణా శాఖ అధికారులు చెప్తున్నారు. ఒక్క హైదరాబాద్లోనే 3.54 లక్షల చలానాల ద్వారా 2.5 కోట్లకు పైగా అయితే వసూలయ్యాయి. అంతేకాకుండా సైబరాబాద్ పరిధిలో 1,82,000 చలానాల ద్వారా 80 లక్షలు వసూలు చేశారు. ఇక రాచకొండ పరిధిలో 93,000 చలానాలకు గాను 76 లక్షలకు పైగా ఆదాయం సమకూరినట్లు అధికారులు వివరించారు. రాయితీ ఆఫర్ను పొందేందుకు వాహనదారులు భారీగా చెల్లింపులు చేయడంతో ట్రాఫిక్ చలాన్ సర్వర్ వేలాడుతోంది. దీన్ని బట్టి మీకే అర్థమవుతుంది. అయితే చెల్లింపులు అధికంగా ఉంటున్న నేపథ్యంలో సర్వర్ తరచూ మొరాయిస్తున్నట్లు వాహనదారులు తెలిపారు. కాగా పెండింగ్లో ఉన్న చలానాలు వసూలు చేసేందుకు ట్రాఫిక్ పోలీసులు తగ్గింపు ఆఫర్ను ప్రకటించిన సంగతి తెలిసిందే. గత ఏడాది కూడా ఈ ఆఫర్ ప్రకటించగానే పెండింగ్ చలానాల ద్వారా 300 కోట్ల ఆదాయం సమకూరింది. అయితే ఈ ఏడాది కూడా దాదాపు 2 కోట్ల చలానాలు పెండింగ్లో ఉండడంతో వాటిని క్లియర్ చేసేందుకు ట్రాఫిక్ పోలీసులు మళ్లీ ఆఫర్ తీసుకొచ్చారు. డిసెంబర్ 26ని ఆఫర్ ప్రారంభం కాగా జనవరి 10 వరకు తగ్గింపుతో పెండింగ్లో ఉన్న చలానాలు తగ్గించేందుకు ట్రాఫిక్ పోలీసులు అవకాశం కల్పించారు. అయితే డిసెంబర్ 25 లోపు చెల్లించని చలానాలకు మాత్రమే ఈ ఆఫర్ వర్తిస్తుంది. ఆ తర్వాత వచ్చే టోల్లో 100% చెల్లించాల్సిందే అని ట్రాఫిక్ పోలీసులు అయితే స్పష్టం చేశారు.